హలో అండి, మనం బోధన్లోని గాయత్రి టిఫిన్ సెంటర్లో ఉన్నాము. మంచి టిఫిన్ టిఫిన్ చేయాలా, మంచి దోశ తినాలా, ఎగ్ దోశ తినాలా, అట్లాంటి వెరైటీ వెరైటీ టిఫిన్లు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఎక్కడ ఎప్పుడు క్రౌడ్తో ఉంటుంది ఈ టిఫిన్ సెంటర్. ఎక్కడ చూసినా గాయత్రి టిఫిన్ సెంటర్ అనే దానికి ఒక మంచి క్రేజ్ ఉంది. ఎక్కడెక్కడో వచ్చి ఇక్కడ టిఫిన్ అది చేస్తూ ఉంటారు. మనం చూడొచ్చు, విజువల్స్ చూడొచ్చు. వాళ్ళు పునుగులు అంటే దోశ దోశ మామూలుగా పెద్దగా వేస్తారు కదా, అట్లా కాకుండా వీళ్ళు పుల్లట్లు అనే దోశని అప్పట్లో మన నానమ్మలు వాళ్ళ అమ్మమ్మలు వేసే దోశలు ఇప్పుడు పుల్లట్లుగా చిన్నగా వేస్తూ ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది, విజువల్స్లో కనిపిస్తూ ఉంది. అట్లాగే ఇక్కడ క్రౌడ్ కూడా చాలానే ఉంది. ఇక్కడ చిన్న చిన్న ఇక్కడ బజ్జీ అని అది అని పునుగులు అని చెప్పి ఇక్కడ ఇది ఈ పునుగులు అని చెప్పి ఉంటాయండి. దీనికి మంచి మంచి క్రేజీ ఉండిద్ది ఇక్కడ ఈ గాయత్రి టిఫిన్ సెంటర్లో ఈ పునుగులకు కానీ దోశలకు కానీ. అంతేకాకుండా వడలు కూడా మనకు అవైలబిలిటీగా ఉంటాయి. అది అంతేకాకుండా మనం మనం ఇందాక చూసినాం కదా, మనం ఇందాక తీసిన చూసినాం కదా, ఇట్లా ఇట్లా వస్తాయండి ఇవి. ఈ స్పంజీగా స్పంజీ స్పంజీగా ఉంటుంది ఈ దోశ. దీనికి ఒక కొరకు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఆమ్లెట్ దోశ దోశతో ఆమ్లెట్ కూడా కలిపి వేస్తూ ఉంటారు వీళ్ళు. అంతేకాకుండా ఇక్కడ ఇడ్లీ కూడా మనకు మనకు కనిపిస్తూ ఉంది ఫ్రెష్గా. అందుకనే దీనికి అంత క్రౌడ్ ఉంది. ఈ టిఫిన్ సెంటర్కి సంబంధించిన నిర్వాహకుడు ఇక్కడ ఉన్నారు. అతడే అతడే దీని ఓనరు, అతడే ఆ దోశలు అవన్నీ చేస్తూ ఉంటాడు, టిఫిన్లు ప్రిపేర్ చేస్తూ ఉంటాడు, ఎప్పటికి బిజీ ఉంటాడంట. ఒక్కసారి మాట్లాడి చూద్దాం. మస్తు అండి.
సార్ నమస్తే సార్.
ఏంటండి ఇక్కడ ఇంత క్రేజ్ ఎందుకు దోశల మీద? అంత అంత మీకు ఉన్న పేరేంటి? ఇక్కడ దోశలు ఆమ్లెట్ దోశ కూడా వేస్తారంట, ఈ పుల్లట్లు కూడా వేస్తారంట. స్పెషల్ ఏంటండి?
మన దగ్గర చిట్టి దోశలు ఉంటాయి సార్. మన దగ్గర మన దగ్గర చిట్టి దోశలు ఉంటాయి. మన దగ్గర పెద్ద దోశ, చిట్టి దోశలు బాగా నడుస్తాయి ఇక్కడ. దీంట్లో లాభం తక్కువ, రిస్క్ ఎక్కువ. మరి ఎగ్ దోశ ఉంటుంది, ఆమ్లెట్ దోశ అంటారు దాన్ని. డబుల్ ఎగ్ వేస్తాం, two sides, one side two side, వెనక సైడ్ టూ సైడ్ వేస్తాం దాన్ని.
రోజు చాలా క్రేజ్గా అంటే చాలా చాలా జనాలతో క్రౌడ్తో కూడుకుని ఉంటుందంట. అందులో మీరు ఎట్లా అంటే రోజు ఎంత ఎర్న్ చేస్తారు?
ఇక చేస్తాం సార్, ఇక బాగానే రాకుండా బాగానే ఉంటుంది.
అంటే చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా దూరం నుంచి వచ్చి కూడా టిఫిన్ చేస్తారు.
చాలా దూరం నుంచి ఇది మా చుట్టూ పల్లెటూరు మొత్తం మా దగ్గరికి వస్తుంది సార్. ఇప్పుడు పెద్ద దోశ తినంటే ఎక్కడైనా తినవచ్చు పెద్ద దోశ. ఇక చిట్టి దోశ తినాలంటే మన దగ్గరికే రావాలా. చిట్టి దోశ ఎగ్ దోశ తినాలంటే మన దగ్గరికే రావాలా. ఈ పెద్ద దోశ అనేది ఎక్కడైనా దొరుకుతుంది.
కాదండి, ఇంత ఇంత జనాలు మీ దగ్గరికి వస్తూ ఉంటారు, ఒక వర్కర్ కూడా పెట్టుకోకుండా మీరే ఇంత కష్టపడుతూ చేస్తూ ఉన్నారు కదా, దాంట్లో ఏమన్నా
ఉన్నారు సార్ వర్కర్లు కూడా ఉన్నారు, కానీ అప్పుడప్పుడు వస్తారు, అప్పుడప్పుడు రారు కదా. ఇక వాళ్ళ నాన్న కూడా కష్టపడతాం.
పని మొత్తం మీకు వచ్చు?
ఆ మొత్తం వచ్చు, మొత్తం పని వచ్చు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది ఇది పెట్టి?
ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుంది sir, twenty twenty three years అవుతుంది.
అక్క అప్పటి నుంచి మీరే నడుపుతున్నారా ఎవరు?
ఫాదర్ ఉండే, ఫాదర్ ఎక్స్పైర్ అయిన తర్వాత నేను వచ్చి
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
వర్కర్ సార్ ఒకటి ఐదుగురు, ఐదుగురు వర్కర్స్.
ఇంకా అంటే ఈ ఐదుగురు వరకు సరిపోతారా మీకు? అంటే పొద్దున్న నుంచి పొద్దున్న ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు ఎప్పుడు క్లోజ్ చేస్తారు దీన్ని?
ఫైవ్ టు టూ, పొద్దున ఫైవ్ నుంచి మధ్యాహ్నం రెండు కూడా. ఆన్లైన్ పార్సల్స్ కూడా పోతాయి.
ఆన్లైన్ ఆన్లైన్ చెప్తే అంటే ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటి.
ఇవి ఉంటాయి స్విగ్గీ అవి ఉన్నాయి కదా, వాళ్ళు వాళ్ళు కూడా తీసుకెళ్తారు.
ఇంకా ఏమన్నా మీ హోటల్ గురించి చెప్పండి.
ఏం చెప్పాలి సార్, బాగా అన్ని టిఫిన్స్ బాగుంటాయి, చట్నీ బాగుంటుంది. మామూలుగా చట్నీ మేము పల్లి బట్టికి వేపిస్తాం, మేము చెయ్యము, బట్టికి వాళ్ళు వాళ్ళే ఇస్తారు.
అంటే బట్టి పల్లి పల్లి చేయించడానికా లేకపోతే
పచ్చి పల్లిని బట్టికి వేస్తారు,
అది వేయించినట్టు అవుతుంది, దాంతో మీరు చట్నీ వేస్తారు.
చట్నీ వేస్తాం, దాంతో చట్నీ వేస్తాం.
అదండి, చూసాం కదా, గాయత్రి టిఫిన్ సెంటర్ అంటే ఒక మంచి క్రేజ్ ఉంది దీనికి. మంచి మంచి చాలామంది వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, తీస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడైనా బోధన వస్తే ఈ ఈ చిట్టి దోశ అని పేరు పెట్టాడు అతను, ఆ చిట్టి దోశని ఒకసారి టేస్ట్ చేయండి. ఇక్కడ నిర్వాహకురాలు కూడా ఉంది, ఆవిడ కూడా ఇక్కడ పనిచేస్తా అంటే దీంట్లోని నిర్వాహకురాల బాధ్యతలు చేపట్టింది. ఒకసారి అడిగి చూద్దాం ఏంటి అని. అమ్మ, ఎట్లా నడుస్తూ ఉంది?
బాగుందండి, గిరాకీ కూడా బాగుంది. మేము కూడా చాలా నీట్గా ఉంచుతాము. డైలీ వాటర్ డైలీ యూజ్, తాగడానికి మినరల్ వాటరు, వాషింగ్కి వేరే, అన్నీ వేరే నీట్గా ఉంచుతామండి. మా దగ్గర గీ ఇడ్లీ స్పెషలు, గీ దోశ, చిట్టి దోశలు, ఇడ్లీ, వడ, బజ్జీ, పునుగులు. సెట్ దోశ నాలుగు వస్తాయండి మా దగ్గర చిన్నగా. పెద్ద దోశ నడవదు మాకు, చిన్న దోశ మా దగ్గర స్పెషల్. బోధనలోనే మా దగ్గర దొరుకుతుంది. మళ్ళీ ఎగ్ దోశ స్పెషల్, ఎగ్ దోశ రెండు ఎగ్లు వేస్తాం, డబల్ ఎగ్ దోశ ఉంటుంది. చాలా నీట్గా ఉంచుతాం మేము. వర్కర్స్ రాకపోయినా ఏం భయపడం, చేసుకుంటాం. చాలా రోజుల నుంచి మేము కష్టం ఎక్కువ చేస్తామండి, లాభం కోసం అని కాదు, కస్టమర్స్కి బాగా మంచిగా వాళ్ళకు కడుపు నింపాలనేది మా ఆశ.
డబ్బు డబ్బు కాదు ముఖ్యము, కస్టమర్కి కడుపు నింపడము, మా హోటల్ పేరుని ఎలివేట్ చేసుకోవడమే మాకు మా ధ్యేయం అని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.